హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. నేను మీ లావణ్యాని. చూసారు కదండి, ఈరోజు onion bonda రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. చూడండి ఎంత క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుందండి onion bonda. ఈ ఆనియన్ బోండాని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా evening snacks టైంలో అయినా ఈజీగా చేసుకోవచ్చండి. బట్ మార్నింగ్ ఆయిల్ ఫుడ్ తినకూడదు, వద్దు అనుకునే వాళ్ళు evening snacks టైంలో అయినా చేసుకోవచ్చండి. నా సలహా ఏంటంటే కొంచెం ఆయిల్ ఫుడ్ అవాయిడ్ చేస్తే మంచిది అండి. ఏదో అప్పుడప్పుడు 10 days 15 డేస్కి ఒకసారి ఇట్లా చేసుకొని తింటే పర్వాలేదండి. ఫస్ట్ మనకి హెల్త్ ఇంపార్టెంట్ కదండి, అందుకే ఇలా చెప్తున్నాను. సరే, ప్రాసెస్ ఏంటో చూసేద్దామండి. ఈజీగా సింపుల్గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ evening snacks టైంలో కానీ ఇలా చేసుకోవచ్చండి. ముందుగా హాఫ్ కప్ మినపగుళ్ళని నానబెట్టి ఇలా పిండి చేసి పెట్టుకోవాలండి. ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వని తీసుకున్నానండి. బొంబాయి రవ్వని హాఫ్ కప్ తీసుకున్నాను. రవ్వ యాడ్ చేశాక మనం కావాలంటే ఒక 2-3 స్పూన్స్ మైదాని కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే మైదాన్ స్కిప్ చేశానండి, యాడ్ చేయలేదు. ఓన్లీ రైస్ ఫ్లోర్నే యాడ్ చేశాను. ఒక 2 టేబుల్ స్పూన్ బియ్య పిండిని తీసుకున్నానండి. తర్వాత 2 పెద్ద సైజు ఆనియన్స్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి ఇలా స్మాష్ చేసి ఇలా సన్న సన్నగా చేసి పెట్టుకోవాలండి. వాటిని ఇందులో మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు 2 రెబ్బల కరివేపాకుని, ఒక 2 పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ జీరాని యాడ్ చేసుకున్నాను. వీటన్నిటిని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. మనం ఈ కలుపుకునే విధానంలోనే ఉంటుందండి బోండా అనేది. ఇలా బాగా బీట్ చేస్తూ, వేళ్ళతో బీట్ చేస్తూ కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుకోవడం వల్ల బోండా అనేది చాలా క్రిస్పీగా వస్తుందండి. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ మనం పక్కన పెట్టుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా కాగాక బోండాల్ని ఇట్లా తడి, మనం హ్యాండ్ని కొంచెం తడి చేసుకుంటూ పిండిని తీసుకొని ఇలా బోండాల టైప్లో వేసుకోవాలండి. చూడండి, ఈ షేప్లో రావాలి. అలానే మిగతా బోండాలను కూడా వేసుకోవాలండి. వేసి వేయించుకోవాలి. మనకి బోండాలు పై లేయర్ క్రిస్పీగా లోపల సాఫ్ట్గా రావాలంటే మనం ఏం చేయాలంటే ఈ కలర్ వచ్చేటప్పుడు బోండాలని తీసేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ బోండాలను మళ్ళీ వేడి చేసుకోవాలి, మళ్ళీ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పైన లేయర్ అనేది చాలా క్రిస్పీగా వస్తుందండి. తింటే చాలా బాగుంటుంది, కరకరలాడుతూ చాలా టేస్ట్ ఉంటుందండి.
చూడండి, ఈ టైప్లో ఈ కలర్లో రావాలి. ఈ కలర్లో వచ్చాక మనం తీసేయాలి. తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే మిగతావన్నీ వేసి ఇలానే పక్కన పెట్టుకోవాలి. అంతేనండి, సింపుల్గా ఈజీగా onion bonda రెడీ అండి. చూడండి ఎంత క్రంచీగా కనిపిస్తుందో, చూస్తుంటేనే నోరూరుతుందండి. టేస్ట్ కూడా అదిరిపోయిందండి. మనకు నచ్చిన చట్నీతో, పల్లీ చట్నీ కానీ, కొబ్బరి చట్నీ, టమాటా చట్నీ, ఏ చట్నీతో అయినా దీన్ని సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. అంతేనండి, crispy crispy onion bonda ready. చూడండి, ఇప్పుడు ఒకటి తుంచి చూపిస్తాను ఎంత క్రిస్పీగా బయట ఉందో. లోపల చూడండి సాఫ్ట్గా బాగా మెత్తగా ఉడికిందండి. బయట చూడండి ఎంత క్రిస్పీగా ఉందో, ఆనియన్స్ కూడా బాగా వేగాయి. అంతేనండి, ఈజీగా సింపుల్గా ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఇలా ఆనియన్ బోండాని చేసుకొని ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేస్తూ తినండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి.